Tollywood star hero power star Pawan Kalyan గారు నటిస్తున్న సినిమాలో ఓజీ సినిమా ఒకటన్న విషయం మనకందరికీ తెలిసిందే. డైరెక్టర్ సుజిత్ దర్శకత్వంలో ఈ సినిమా ఎప్పుడైతే అనౌన్స్ చేశారో ఈ సినిమాపై భారీగా అంచనాలు పెరిగిపోయాయి. ముఖ్యంగా ఈ సినిమా నుంచి పవన్ కళ్యాణ్ గారు ఫస్ట్ లుక్ రిలీజ్ అవడంతో ఈ సినిమాపై అంచనాలు పాన్ ఇండియా స్థాయిలో పెరిగిపోయింది. ఈ సినిమా డైరెక్టర్ సుజిత్ గారు ఈ సినిమాలో పవన్ కళ్యాణ్ గారిని ఎలా చూపించాలో ప్రత్యేకించి చెప్పనక్కర్లేదని ఇటీవలే చెప్పారు. మరోవైపు నిర్మాత డివివి దానయ్య కూడా ఈ సినిమాని బడ్జెట్తో మంచి బడ్జెట్తో నిర్మిస్తున్న విషయం తెలిసిందే. ఒక పాన్ ఇండియా సినిమాగా పవన్ కళ్యాణ్ గారు ఈ సినిమాలో కనిపించనున్న విషయం తెలిసిందే. ముంబైకి గ్యాంగ్స్టర్ పాత్రలో పవన్ కళ్యాణ్ గారు ఈ సినిమాలో నటించబోతున్నారు. ఇక ఇదిలా ఉండగా ఈ సినిమా ఎప్పుడు వస్తుందా అని అభిమానులు తెగ వెయిట్ చేస్తున్న విషయం తెలిసిందే. అదే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఈ సినిమా షూటింగ్ త్వరలోనే పూర్తి కానుందట. ఈ సినిమా ప్రమోషన్ కార్యక్రమాలు మొదలు పెట్టనున్నారట. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఈ og మూవీ ప్రమోషన్స్ కోసం ఎస్ఎస్ రాజమౌళి గారు, రామ్ చరణ్ ఇద్దరూ రంగంలోకి దిగబోతున్నారట. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది. రామ్ చరణ్, రాజమౌళి రంగంలో దిగుతుండడంతో పవన్ కళ్యాణ్ గారి ఓజీ సినిమాపై అంచనాలు భారీగా పెరిగిపోయాయట. ఇదిలా ఉండగా పవన్ కళ్యాణ్ గారు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో కీలకంగా వ్యవహరిస్తూ ఉన్నారు. మరోవైపు సినిమాలో నటిస్తూ ఔరా అనిపిస్తున్న విషయం తెలిసిందే. ప్రస్తుతం హరిహర వీరమల్లు షూటింగ్తో బిజీగా ఉండగా ఈ సినిమా అయిపోయిన వెంటనే ఓజీ సినిమా షూటింగ్లో పాల్గొన్నారు మన పవన్ కళ్యాణ్ గారు.